హలో మమస్, కిష్కింధపురి ట్రైలర్ అదిరిపోయిందిగా. దయ్యంగా మారిన అనుపమ పరమేశ్వరన్. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో సరైన బ్రేక్ కోసం ఎదురుచూస్తున్న హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్. అల్లుడు శ్రీను సినిమాతో తెలుగు తెరకు పరిచయమై ఆ తర్వాత పలు సినిమాల్లో నటించి మెప్పించాడు. ఇటీవలే ఛత్రపతి రీమేక్ ద్వారా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు ఈ హీరో. కానీ ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయింది. బెల్లంకొండ శ్రీనివాస్ సక్సెస్ కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా సక్సెస్ మాత్రం అందుకోలేకపోతున్నాడు. విభిన్న కథలు చేస్తున్నప్పటికీ బెల్లంకొండ శ్రీనివాస్కు హిట్ మాత్రం కొట్టలేకపోతున్నాడు. ఆ మధ్య బాలీవుడ్లోనూ ట్రై చేశాడు. తెలుగులో భారీ విజయాన్ని అందుకున్న ఛత్రపతి సినిమాను బాలీవుడ్లో రీమేక్ చేశారు. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. దాంతో తిరిగి తెలుగులోనే సినిమాలు చేస్తున్నాడు. ఇటీవలే భైరవం అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా పర్వాలేదు అనిపించుకుంది. ఈ సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్తో పాటు మంచు మనోజ్, నారా రోహిత్ కూడా కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా థియేటర్స్లో మంచి టాక్ సొంతం చేసుకుంది. అలాగే ఓటీటీలోనూ మంచి రీచ్ సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు కిష్కింధపురి అనే సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ విడుదల చేశారు. హారర్ కంటెంట్తో తెరకెక్కిన ఈ సినిమా మంచి అంచనాలను క్రియేట్ అయ్యాయి. అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు కౌశిక్ పేగలపాటి దర్శకత్వం వహించారు. మిస్టరీ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమాకు చైతన్య భరద్వాజ్ సంగీతం అందించారు. ఇక ఈ ట్రైలర్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆకట్టుకుంది. సాహు గారపాటి నిర్మాణంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ నెల పన్నెండవ తేదీన విడుదల కానుంది. ఇక ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ దయ్యం గెటప్లో కనిపించి షాక్ ఇచ్చింది. ట్రైలర్లో సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. అలాగే బెల్లంకొండ శ్రీనివాస్ కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు.